సార్, జగన్మోహన్ రెడ్డి గారు డోర్స్ క్లోజ్ అయినట్టేనా ఇక ఓవరాల్గా?
దేనికి
ఈ అసెంబ్లీ అంశం అవనివ్వండి, లేకపోతే ప్రజల్లో అవనివ్వండి, కట్టడాలు కూల్చడం అవనివ్వండి.
సార్ మీరు ఎన్నిసార్లు ప్రశ్న అడిగినా అసలు ప్రజాస్వామ్యంలో డోర్స్ క్లోజ్ అవ్వండి. డోర్స్ మీరు ప్రజలతో ఉన్నంత వరకు డోర్స్ తీసే ఉంటాయి. చైనాలో ఒక సామెత ఉందా,
ఈయన ఐదు సంవత్సరాలు ప్రజల్లో లేరని కదా మాట్లాడేది. అసలు ఎప్పుడు వచ్చో బటన్ నొక్కేవో తప్పించాను కదా మాట్లాడేది.
ఇప్పటి సంగతి కదా మనం మాట్లాడుతుంది. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత పదకొండు స్థానాలు ఉన్న జగన్మోహన్ రెడ్డి గురించి కదా, అవన్నీ అయ్యాయి కాబట్టి ఓడిపోయారు. ఓడిపోయారు కాబట్టి ఇంకా ఉండదా అంటే ఇప్పుడు ఆ అవకాశం ఏదో తలుపు తడుతూ ఉంటుందని ఒక సామెత.
ఓకే.
కాబట్టి మీరు దాన్ని అందుకుంటారా లేదా, మీరు ప్రజలకు దగ్గర అవుతారా లేదా. ఈరోజు ఇండియన్ ఎక్స్ప్రెస్ కేసీఆర్ గురించి ఒక ఎడిటోరియల్ రాసింది, చాలా ముఖ్యమైనది అది. బీజేపీ కాంగ్రెస్ రెండు పోటీ పడుతున్నాయి కదా. నిన్ననే ఆయన సంజయ్ అని ఆయన పార్టీలో చేర్చుకున్నారని జగిత్యాల ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ అలిగి రాజీనామా చేస్తానంటున్నారు.
అవును, జీవన్ రెడ్డి అలాగా.
ఇది మొదటిసారి అసలు. ఇంకా తండి ఇంకా తండి అంటున్న పరిస్థితుల్లో ఒక ఎమ్మెల్సీ వేరే వాళ్ళని చేర్చుకున్నదంటే నా రైవల్ను మూడు సార్లు నన్ను ఓడించిన వాడిని మీరు ఎలా చేర్చుకుంటారని. ఈ సందర్భంగా బీజే బీఆర్ఎస్ నుంచి ఓ పది పదిహేను మంది కాంగ్రెస్లోకి వస్తారు, పదిహేను మంది అని ఒక పెద్ద కథ తెలంగాణలో పూర్తిగా వినిపిస్తుంది. పదిహేను మంది వస్తే ఆ పార్టీలో దాదాపు సగం అయిపోతుంది.
అవును.
ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి అంటూ ఆ ఎక్స్ప్రెస్ రాస్తుంది. కాంగ్రెస్ బీజేపీ రెండు పెద్ద పార్టీలు పోటీ పడుతున్నాయి. రెండింటికి సీట్లు వచ్చే లోక్సభలో బీఆర్ఎస్కు రాలేదు. బీఆర్ఎస్ పార్టీ ఒక విధమైన నిరుత్సాహంలో నిస్తేజంలో ఉంది. ఇటువంటప్పుడు దీన్ని నిలబెట్టుకోవడం అన్నది కేసీఆర్కు పెద్ద సవాలే. కాంగ్రెస్ ఏమో వందేళ్ల పెద్ద పార్టీ ఎలా అయినా ఉంటుంది, బీజేపీ కేంద్రంలో ఉంది, బీఆర్ఎస్ ఇరవై ఏళ్ళే అయినటువంటి ఒక ప్రత్యేక పరిస్థితుల్లో పుట్టిన పార్టీ. కాబట్టి దాన్ని నిలబెట్టుకోవడం ఆయనకు ఒక సవాలు. ఈ విషయంలో కేసీఆర్ చంద్రబాబును ఆదర్శంగా తీసుకోవాలని ఆ పత్రిక చెబుతుంది.
ఓకే.
రెండే రెండు అంటే ఒక ఐదేళ్ల కిందట ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అన్ని విధాలా ఏకాకి అయిపోయాడు, చుట్టూ ఏం లేదు, ఎటు పోతారు, ఏం జరుగుతుంది, ఇదంతా ఉంది. కానీ అయినా కానీ ఏదో ఒకటి తీసుకొని అలా అలా పార్టీని నిలబెట్టుకుంటూ వచ్చి మళ్ళీ ఇప్పుడు పెద్ద విజయం సాధించారు కదా. కాబట్టి చంద్రశేఖరరావు చంద్రబాబును ఆదర్శంగా తీసుకోవాలి అని మీరు డోర్స్ ఓపెన్ అంటే చెప్తున్నా, ప్రజల్లో ఉండి పనిచేయాలని. డోర్స్ క్లోజ్ చేస్తామా లేదా అన్నది, చేసుకుంటారా లేదా అన్నది ఆ నాయకులు పార్టీలే క్లోజ్ చేయ, ప్రజలు ఎప్పుడు డోర్ క్లోజ్ చేయరు. మళ్ళీ మీరు ఏం రేపు ఏం మాట్లాడతారు వాళ్ళు వింటారు, ఇంకొకరు ఏం మాట్లాడతారో వింటారు, లేదా ఏమన్నా మాకేమన్నా మేలు జరుగుతుందని చూస్తుంటారు.
అవును.
కాబట్టి ప్రజల్లో ఉండగలిగితే, ప్రజలకు దగ్గర కాగలిగితే తప్పకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికీ నలభై శాతం ఓట్లతో ఉన్న పార్టీయే కదా. మీరు ఒకటి చూడండి, మొన్న సర్వే చేసిన కేకే సర్వే అయినా ప్రతి చోట ఇప్పుడు చాలా ఎక్కువ సర్వేలు ఇస్తున్నాడు. The man in much demand కదా న్యాచురల్గా. ఆయన నలభై శాతం ఓట్లు, మీరు పదకొండు సీట్లు కాదు నలభై శాతం ఓట్లు చూడండి, అనే మాట ప్రతి ప్రతి ఇంటర్వ్యూలో ఆయన చెప్తున్నాడు.
ఉమ్. అవును
ఒక రాజకీయ అంటే అంత ఓటింగు వాళ్ళ వ్యవహారం అని, దాన్ని కొంత రాజకీయంగా దెబ్బగలిగి తీయగలిగితే మంచిదని ప్రత్యర్థులు ఆలోచిస్తారు. ఇప్పుడు ఆయన నిలబెట్టుకోవడం ఎట్లా అనేది ఆలోచించాలి తప్ప ఇప్పుడు స్పీకర్ హోదా ఇస్తేనో లేకపోతే తనకు పూర్తి ఇది కల్పిస్తేనో అప్పుడు మాత్రమే నేను ఉంటానంటే అది ప్రజలు ఎలా ఆమోదిస్తారు? మీరు కష్టంలో నా నష్టంలో ప్రజల్లో ఉండాలి కదా.
అవును
సమస్యలు వచ్చిన మీరు అన్నది అదే కదా, కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు వచ్చేస్తాయి అన్నది. కళ్ళు మూసుకుంటే మటుకు రావు, కళ్ళు తెరుచుకుంటే వస్తాయి.
అవును కరెక్ట్ ఇది.
ఎవరైనా కానీ కళ్ళు తెరుచుకొని, ముందు కళ్ళు తెరుచుకోవడం అంటే రెండు అర్థాలు, తప్పు ఎక్కడ జరిగిందని తెలుసుకోవాలి, రెండోది చే మెలకువగా ఉండి ప్రజల కోసం పని చేయాలి, తప్పులు దిద్దుకోవాలి.
ఉమ్. అవును.
అవి చేస్తే ఆ ప్రజలు ఎప్పుడూ ఆదరిస్తారు, ఎవరినైనా ఆదరిస్తారు.
ఉమ్. సార్ ఎప్పుడూ లేని విధంగా
కానీ అయ్యన్న పాత్రుడు హయాంలో శాసనసభ ఆయనకేదో ఇప్పుడు చాలా గౌరవం ఇచ్చి మీరు రండి మిమ్మల్ని చాలా రాజలాంఛనాలతో చేస్తాము అని అనే అవకాశం అయితే ఏమీ ఉండదు.
ఉమ్.
బహుశా ఎలాంటి సమాధానం కూడా ఇస్తారో, ఇచ్చినా కానీ పదునైన సమాధానం ఇచ్చే అవకాశమే ఎక్కువ.
ఉమ్. సార్ ఇప్పుడు క్యాడర్ పరిస్థితి ఏంటి సార్? ఇప్పటివరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందు నుంచుని మాట్లాడిన వాళ్ళు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావించడానికి కూడా భయపడే వాళ్ళందరూ కూడా ఇప్పుడు రివర్స్ అవుతున్నారని వస్తున్న వార్తలు, చాలామంది బయటికి రావడానికి చూస్తున్నారట. క్యాడర్ అంతా కూడా ఆ రకంగా చిందరవందర అయితే పార్టీని నడిపించే పరిస్థితి ఉంటుందా ఈ కష్టకాలంలో ఐదేళ్ల పాటు?
చూడాలి, చూద్దాం మనం అదే ఎలా జరుగుతుంది. రెండోది కొత్త ప్రభుత్వం ఇప్పుడు వీళ్ళు నిర్ణయం చేశారు కదా, ఏడు శ్వేతపత్రాలు ప్రకటించాలి, గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను బయటికి తీయాలి, వాటి మీద అప్పుడున్న కార్పొరేషన్లు అనండి, సంస్థలు, అధికారులు కొంతమందిని ఏమో పక్కన పెట్టారు.
ఉమ్.
కాబట్టి కొత్త ప్రభుత్వం ఎంత వాడిగా వేడిగా వడిగా ఈ పనులన్నీ చేస్తుందన్న దాని మీద వాళ్ళు నిలదొక్కుకోవడం ఆధారపడి ఉంటుంది.
ఉమ్.
ఇంకా పెద్ద సమస్య ఉంది, చెల్లింపుల సమస్య. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఓడిపోయిన నాటికి వాళ్ళతో ఉన్న వాళ్ళు చాలామందికి వాళ్ళు చెల్లింపులు చేయలేదు, వాళ్ళు ఓడిపోయారు.
ఉమ్. అవును,
అవేవి జగన్ ప్రభుత్వం పెద్దగా చెల్లించలేదు. ఇప్పుడు ఈయన ప్రభుత్వం ఓడిపోయింది, అదే ఇప్పుడు రెండు ఉన్నాయి.
అది ఇది రెండు కలిపి చేయాలి.
ఇప్పుడు ఇప్పుడు కావ అక్కడ ఉన్న డబ్బులేమో చాలా తక్కువ.
ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు అమరావతి నిర్మాణం గురించి ఉదాహరణకు ఎలాంటి వాళ్ళను వాళ్ళని పిలిచి మొన్న శుక్రవారం నాడు మాట్లాడారు. వాళ్ళు మాకు బిల్లులు ఇస్తే కదా మేము పనిచేసేదని వాళ్ళు అడిగారు. సో నేను అవన్నీ చూస్తాను ఇబ్బంది లేకుండా అని చెప్పారని.
అవును.
కాబట్టి ఇలాంటి ఒక కొనసాగింపు కార్యకలాపాలు, ఆర్థిక విషయాలు అది కూడా ఉంది. ఆ శ్వేతపత్రాలు వాటి ఫాలోఅప్గా ప్రభుత్వం తీసుకునే చర్యల మీద ఇది ఆధారపడి ఉంటుంది తప్పకుండా.
ఉమ్.
ఇంటర్నల్ ప్రెషర్, అంతర్గత ఒత్తిడి కూడా జగన్ మీద తీవ్రంగా ఉందనడంలో ఏం సందేహం లేదు.
ఉమ్. సో విచ్చు బిగిస్తుంది, అది ఏ రకంగా అన్నా కావచ్చు.
ఒత్తిడి
ఉమ్.
ఒత్తిడి, తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది, ప్రతికూల పరిస్థితి కదా. గెలిచినప్పుడు అంత అనుకూలంగా ఉంటుందండి, ఓడిపోయినప్పుడు అన్నీ ప్రతిదీ.
అవును.
కానీ నిలదొక్కుకోవాలి కదా ప్రతికూలతలో. ఇప్పుడు మనం బయలుదేరినప్పుడు ఇంతకంటే కష్టాలు ఉన్నాయి అవన్నీ అన్నారు కదా, మరి అప్పుడు ఎదుర్కొన్నారు కదా, ఇప్పుడు కూడా ఎదుర్కొని మీరు తగిన పద్ధతుల్లో సమాధానాలు చెప్పండి.
అవును.
మీరు కోర్టులకు సమాధానం చెప్పాలి, ప్రజలకు చెప్పాలి, మీ పార్టీకి చెప్పాలి, ప్రభుత్వానికి చెప్పాలి, ఇవన్నీ చేయాలి కదా, దానికి సిద్ధమవ్వాలి. మరి మరి బెంగళూరు తర్వాత ఆయన తదుపరి అడుగు ఎక్కడేస్తారు, ఏం కార్యాచరణ తీసుకుంటారు, we have to see. ఇప్పుడు ఆయన డిఫెన్స్లో ఉంటారు డెఫినెట్గా. Y C P is on the defence ఇప్పుడు తప్పకుండా, టీడీపీ is on offence.
అవును. ఇది బెంగళూరుది కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం అవుతుంది. చాలా సంవత్సరాల తర్వాత అక్కడికి వెళ్ళారు, పదేళ్ళు అయింది.
పదేళ్ళు అయిందంటున్నారు. యా, మన ముఖ్యమంత్రులందరికీ, మాజీలకు, సీనియర్ నాయకులు చాలామందికి బెంగళూరు ఒక నివాసం లాంటిది. ముఖ్యంగా రాయలసీమ నాయకులు, నెల్లూరు వాళ్ళకి అక్కడి నుంచి అటు. సో అందరికీ చాలామందికి ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి అయినా, ఈయనైనా, ఇంకొక ఆయనైనా. నిజానికి అవే పెద్ద ప్రధానమైన అంశాలు కాదు. ప్రధానమైన అంశాలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, నిర్ణయాలు, ప్రజా సమస్యలు, ఇవి చాలా భవిష్యత్తుకు సంబంధించినవి. మొన్ననే నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి ప్రీ బడ్జెట్ ఇవి జరిపినప్పుడు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అక్కడ హాజరయ్యారు. హాజరైనప్పుడు రాజధాని నిర్మాణానికి డబ్బులు అడిగారు. మనం అడిగాం, ఛత్తీస్గఢ్ కూడా అడిగింది.
ఓకే.
అలాగే రామాయ ఎవరు
ఛత్తీస్గఢ్ వీళ్ళే విభజించినట్టున్నారు కదా, ఛత్తీస్గఢ్ని బీజేపీ హయాంలోనే కదా.
బీజేపీ హయాంలో రెండు వేలలో విభజించారు.
అవును
అదే ఇప్పటికీ ఇంకా సమస్యగా ఉంది. నయా రాయ్ నయా రాయ్పూర్ నయా రాయ్పూర్ దానికి డబ్బులు అడిగారు వాళ్ళు.
అవును, నయా రాయపూర్.
ప్రత్యేక హోదా అన్నదేమో ఇద్దరు బీహారు ఆంధ్రప్రదేశ్ ఇద్దరు అడుగుతున్నారు, ఇవ్వడమా వద్దా, దీన్ని ప్రత్యేకించి మీరు పరిశీలించాలి అని గతంలో నీతి ఆయోగ్కు సంబంధించిన ఆయన రాజీవ్ అని దాని అధినేత అతను కేంద్రానికి సలహా ఇచ్చారు. కాకపోతే కేశవ్ అడిగిన దాంట్లో హోదా కంటే ఈ సహాయాలు ఇవి ఎక్కువగా అడిగారు ఆయన. రామాయంపేట ఇంటిగ్రేటెడ్ స్టీల్ ఫ్యాక్టరీ, ఈ రెండు అంశాలు, ఆర్థిక సహాయం, వీటి మీద ఎక్కువ స్ట్రెస్ పెట్టారు. వాటి మీద అవి కీలకమవుతాయి ఇప్పుడు. యా,
రాష్ట్ర విభజన టైంలో అయితే ఛత్తీస్గఢ్ గురించి ఎంత అద్భుతంగా వీళ్ళు మాట్లాడేవారు. మేము దాన్ని విభజించాము, ఒక్క గొడవ లేదు, అసలు ఏ ఇబ్బంది లేదు, చాలా అద్భుతంగా స్మూత్గా డీల్ చేసాము అని. కానీ ఇప్పటికీ అది వర్క్ అవ్వలేదా ఇంకా పూర్తి స్థాయిలో?
అది ఇప్పటికీ అది బ్యాక్వర్డ్ దీని కిందే ఉంది కదండి. దాని తర్వాత రాజధాని అనేది ఇప్పటికీ పూర్తి అవ్వలేదు. రాయపూరు, నయా రాయపూరు అది కట్టారు కానీ అది అది జరగలేదు. దాని మీద అది ఇంకో కథ, నా పుస్తకంలో ఆ వివరాలన్నీ రాశాను.
<laughs> ఓకే సార్, ఏంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ప్రజలు అనుకున్న రీతిలో ఆయన అడుగులు పడుతున్నాయని నేను అసెంబ్లీలో కూడా ఆయన మాట్లాడి.